రాజేంద్ర, ఇప్పుడు అధికముగా చెప్పుట వలన ప్రయోజనమేమున్నది? నిజమైన ధర్మాత్ముడైన పురుషుడు ఎచట లభించును? ద్రోహబుద్ధి లేనివాడు ఎచట ఉండును? ఎందుకనగా ఈ చరాచర సకల జగత్తు రాగద్వేషములతో కలిసి ఉన్నది. ఎవరైనా తనను శత్రువుగా భావించినచో అట్టివాని ఎడల వైరభావమును కలిగి ఉండుట సమాన శ్రేణి అని అంగీకరింపవచ్చును. కానీ ద్వేషరహితుడు శాంత స్వభావము గల పురుషుని ద్వేషించుట నీచత్వమని చెప్పబడును. సాత్విక స్వభావము కలవారి కొరకు సత్యయుగము, రాజసగుణము కలవారికి త్రేతాయుగము, తామస స్వభావము వారికి కలియుగము సదా ప్రత్యక్షములుగా ఉన్నవి. క్రియతోనే యుగమునకు సంబంధముండును. సత్యమును ధర్మమును పాటించు ఏ పురుషుడైనను ఎప్పుడైనను సత్యయుగము వాడని చెప్పబడును. అన్యయుగముల ధర్మములతో అందరూ తత్పరులయ్యే ఉందురు. రాజా, ధర్మస్థితి యందు వాసన ప్రధాన కారణమని భావింపబడినది. వాసన యందు మాలిన్యముండుట సహజము. దాని ప్రభావమున ధర్మమునందు కూడా మాలిన్యము వచ్చి చేరును. మలినమైన వాసన ఎప్పుడూ కూడా ధర్మమును విశుద్ధ రూపమున ఉండనివ్వదు. ధర్ముడు బ్రహ్మపుత్రుడుగా చెప్పబడెను. బ్రహ్మ హృదయము నుండి అతడు జన్మించెను. సత్యధర్మ పాలన చేయు ధర్ముడు బ్రాహ్మణ రూపములో విరాజమానుడై ఉండెను. ఆయన ద్వారా వైదిక ధర్మపాలన నిరంతరము జరుగుచుండెను. ఆ మహాత్ముడు ధర్ముడు దక్ష ప్రజాపతి యొక్క 10 మంది కన్యలను వివాహమాడెను. వివాహ సంస్కార సమయమున గల నియమములన్నింటినీ పాటించుచు ఆయన తన గార్హస్థ్య జీవితమును గడుపుచుండెను. సత్యవ్రతుడు శ్రేష్ఠుడగు ఆ ధర్ముడు ఆ కన్యల వలన అనేక పుత్రులను పొందెను. హరి, కృష్ణుడు, నరుడు, నారాయణుడు మొదలగు పేర్లు వారికి ఉండెను. హరికృష్ణుల ద్వారా నిరంతరము యోగాభ్యాసము జరుగుచుండెను. నరనారాయణులు హిమాలయములకు వెళ్ళిరి. బదరికాశ్రమమును పేరుగల పవిత్ర స్థానమున వారు తపస్సును ప్రారంభించిరి. ఆ ప్రాచీన మునివరులకు నరనారాయణులు తాపసులలో ప్రముఖులుగా పరిగణింపబడిరి. గంగానది విశాల తీరమున బ్రహ్మచింతన చేయుట వారికది స్వాభావికమయ్యను. భగవంతుడగు శ్రీహరి అంశావతారమైన ఆ నరనారాయణులను పేరుగల ఆ ఇరువురు ఋషులు అచ్చట 1000 సంవత్సరములు తపమునరించిరి. తపోజనితమైన వారి తేజస్సుతో సకల జగత్తు సంతప్తమగుచుండెను. ఇంద్రుని మనసులో నరనారాయణుల ఎడ ఈర్ష్య జనించెను. ఆయన చింతాగ్రస్తుడయ్యెను. ఆయన ఇట్లు ఆలోచించెను: ఇప్పుడు నేనేమి చేయవలెను? ఈ ధర్ముని నందనులగు నరనారాయణులు గొప్ప తపస్సంపన్నులు.
ధ్యానపరాయణులు. వీరికి సిద్ధి సులభమైయున్నది. ఇప్పుడు వీరు తప్పక నా సింహాసనమును అపహరించెదరు. ఏదైనా విఘ్నమాచరించి వీరి తపస్సును ఆపవలెను. ఇట్లా ఆలోచించుచుండగా అత్యంత భయంకరమగు కామ క్రోధ లోభములు అతని మనస్సులో జాగృతములయ్యెను. వాటిని ఉద్దేశించి వెంటనే ఐరావతమునెక్కి తపస్సునకు విఘ్నమాచరించు తలంపుతో గంధమాదన పర్వతమును చేరెను. అచట ఒక పరమ పవిత్రమైన ఆశ్రమము ఉండెను. నరనారాయణులు అచట విద్యమానులై ఉండిరి. ఇంద్రుడు వారిని చూసెను. ఇరువురు సూర్యులు ఉదయించిరా అన్నట్లు తపఃప్రభావమున నారాయణులు శరీరములు ప్రకాశించుచుండెను. ఇంద్రుడు ఇట్లు తలంచెను: శ్రీ మహావిష్ణువే ఇట్లు రెండు రూపములలో ప్రకటమయ్యనా, లేక ఒకేసారి ఇరువురు సూర్యులు ఉదయించిరా తెలియుటలేదు. ధర్ముని ఈ ఇరువురు కుమారులు మిగుల శ్రేష్ఠులు. తపఃప్రభావమున ఏమి చేయుదురో కదా. ఇట్లు మనస్సులో తలపోసి శచీపతి ఇంద్రుడు నరనారాయణుల వైపు దృష్టి సారించి ఇట్లు పలికెను: ధర్మనందనులారా, మీరు తప్పక గొప్ప భాగ్యశాలురు. మీ అభీష్ట కార్యము తెలుపుడు. ఋషులారా, నేను ఉత్తమమగు శ్రేష్ఠవరమును మీకు ఇవ్వదలచితిని. కనుకనే ఇచటకు వచ్చి తిని. మీ తపఃప్రభావమునకు మెచ్చి సంతుష్టుడనై దుర్లభమైన వరమును కూడా మీకు వసగెదను. ఇట్లు దేవరాజగు ఇంద్రుడు నరనారాయణుల ఎదుట నిలబడి పదే పదే పలుకుచుండెను. కాని ఆ ఋషులు సమాధానమేమియునూ ఇవ్వలేదు. వారి మనస్సులు ఎట్టి అలజడికినీ లోను కాలేదు. అప్పుడు ఇంద్రుడు భయంకరమగు మోహిని మాయను వ్యాపింపచేసెను. అనేకములగు తోడేళ్లను, సింహములను, పులులను కల్పించెను. ఆ నరనారాయణులను భయభీతులనొనర్చు ప్రయత్నములు చేసెను. తుఫానులను వ్యాపింపచేసెను. వర్షములను కురిపించెను. అగ్నులను రగల్పెను. మాటిమాటికి ఈ దృశ్యములను పునరావృతములను చేయుచుండెను. ఇట్లు ఇంద్రుడు అత్యంత మోహమును పుట్టించు మాయను రచించెను. ధర్ముని నందనులగు నరనారాయణులను భయపెట్టుటయందు లగ్నమయ్యెను. కాని ఆ భయము వారిని ఏమాత్రమును ప్రభావితము చేయలేకపోయెను. వారి వశవర్తులు కాకపోయిరి వారు. వారి ఆ అచంచల స్థితిని చూసి ఇంద్రుడు తన లోకమునకు మరలిపోయెను. వరమును పొందు వచనము కూడా నరనారాయణులను ప్రలోభపెట్టజాలకపోయెను. తుఫాను మొదలగునవి వారిని భయపెట్టజాలకపోయెను. సింహములు పులులు ఆ ప్రదేశమున తిరుగాడుచుండెను. కానీ వారు ఒక అడుగు కూడా తమ ఆశ్రమము నుండి ఇటు అటు వెయ్యలేదు. ఆ సమయమున నరనారాయణుల ధ్యానమును మళ్లించుటకు ఏమీనూ సమర్థములు కాకపోయెను. ఇంద్రుడు తన ఇంటికి తిరిగి వచ్చి మిగుల కష్టముతో కాలమును గడుపుచుండెను. ఈ మునులను భయము చేత ప్రలోభము చేత ఎవ్వరునూ విచలితులను చెయ్యలేరు. ఆదిశక్తి భగవతి జగదీశ్వరి మహావిద్య అను పేరుతో ఖ్యాతి వహించినది. పరాప్రకృతియగు ఆ దేవి రూపము మిగుల విలక్షణమైనది. ఆమె శాశ్వతముగా స్థితమైయుండును.
నరనారాయణులు ఆమెనే ఆరాధించుచున్నారు. ఎన్ని మాయలు తెలిసినను భగవతిని ధ్యానించు వారికెవ్వరునూ అపకారమును తలపెట్టుటకు సమర్థులు కారు. దేవతల వద్ద దానవుల చెంత ఎన్నియో మాయలున్నవి. ఆ మాయలన్నీయును ఆ దేవి నుండి ఉత్పన్నములైనవే. అట్టి ఎడ దేవదానవులకు సంబంధించిన ఆ మాయలు ఆ దేవి ఉపాసకులకు ఎట్లు ఆటంకములు కలుగును? దేవిని ధ్యానించు వారి పాపములన్నీయును నశించును. వాగ్బీజము, కామబీజము, మాయాబీజము ఆ దేవి యొక్క ప్రముఖ మంత్రములు. ఆ మంత్రములు మనస్సునందు చోటు చేసుకొనిన వారి కార్యములనెవ్వరునూ బాధ కలిగించలేరు. కాని ఇంద్రుడు తన వివేక శక్తిని కోల్పోయెను. అందువలన నరనారాయణులకు హాని కలిగించుటకు కామదేవుని వసంత ఋతువును పిలిపించెను. వారితో ఇట్లు పలికెను: కామదేవ, నీవును వసంతుడును రతీదేవితో కలిసి వెంటనే బయలుదేరుడు. అప్సరసలను వెంట నిడుకొని గంధమాదన పర్వతమునకు వెళ్ళుడు. అచ్చట బదరికాశ్రమమును నిర్జన ప్రదేశము కలదు. అందు పురాణ పురుషులకు నరనారాయణులు తపమాచరించుచున్నారు. వారికి ఋషులలో ప్రముఖ స్థానము కలదు. అచ్చటకు వెళ్ళి వారిని కామాతురులను చేయుట మిక్కిలి అవసరము. ఈ సమయమున నా కార్యసాధకులు మీరే. వారిని మోహితులను చేసి తపోభంగమునరించి శీఘ్రముగా నీ బాణములతో వారిలో అలజడిని సృష్టింపుము. భాగ్యశాలి, నీవు తప్పక ధర్ముని ఆ ఇరువురు కుమారులగు మునిపుంగవులను నిశ్చితముగా వశపరుచుకొనుము. నీ బాణములకు వశుడై వ్యధితుడు కానివాడు దేవతలలో, దానవులలో, మానవులలో ఎవడుండును? కామదేవ, బ్రహ్మ, నేనును, శంకరుడు, చంద్రుడు, అగ్నిదేవుడు కూడా నీ బాణముల ప్రభావమునకు లోనై వివేకమును కోల్పోయియున్నాము. అట్టి తరి ఈ మునులొక లెక్కయ? అప్సరసల సమూహము నీకు సహాయపడుటకు సిద్ధముగా ఉన్నది. మనస్సును ముగ్ధమునరించు ఈ సమూహము తప్పక నీతో అచ్చటికి వచ్చును. తిలోత్తమ, రంభలే ఈ కార్యమును చక్కబెట్టుటకు సమర్థులై ఉన్నారు. అట్లు కాకపోయినచో నీ ఒక్కడవే ఈ కార్యమును చేయగలవు. అందరును కలిసినచో ఇది మిగుల సులభమగును, ఇందు సంశయము లేదు. మహానుభావ, నీవు నా కార్యమును సిద్ధింపచేయుట యందు నిరతుడవు కమ్ము. నీవు కోరిన వస్తువు నొసగుటకు నేను సంసిద్ధుడను. నేను తాపసులకు వరమునిచ్చెదనని ప్రలోభపెట్టుటకు ప్రయత్నము ఒనరించితిని, కాని అది ఫలించలేదు. వారు ఎంతమాత్రమును చలించలేదు. నా శ్రమ ఎంతయు వ్యర్థమయ్యెను. తదుపరి నేను మాయను వ్యాపింపచేసి వారిని భయపెట్ట ప్రయత్నించితిని. అప్పటికిని వారిలో ఏ కదలికయునూ లేకపోయెను. దేహమును రక్షించుకొనవలయునన్నది వారు ఎరుగనే ఎరగరు. ఇంద్రుని మాటలను విని అతనితో కామదేవుడు పలికెను: వాసవ, ఇప్పుడు నేను మీరు కోరిన కార్యమును అవశ్యము చేసెదను. ఒకవేళ ఆ మునులు ఏ దేవతనైనా ఉపాసించకుండినచో వారు నా వశవర్తులగుదురు. కాని దేవిని ఆరాధించుచుండిన వారిని నేనే విధముగను వశపరచుకొనుటకు అసమర్థుడను. క్లీం అను దేవి యొక్క కామబీజము మహామంత్రము.
ఈ మంత్రమును తమ మనస్సులలో ధ్యానించువారు నా శక్తికి అతీతులు. అందువలన ఆ తాపసులు మహాశక్తిని భక్తితో ఉపాసించుచుండినచో వారి మీద నా బాణముల ప్రభావం ఎంత మాత్రము ఉండదు. అది అసంభవము. అప్పుడు ఇంద్రుడు ఇట్లనెను, మహానుభావ, నీవు తగినంత సామగ్రిని తీసుకొని అచ్చటికి వెళ్ళుము. నీవు నా హితమున కోరువాడవు కనుక అత్యంత దుర్లభమైన ఈ కార్యమును ఫలింపచేయుట నీ పరమ కర్తవ్యము. ఇంద్రుడిట్లు ఆదేశించగా కామదేవుడు మొదలగు వారు అన్ని విధములుగా ఏర్పాట్లు కావించుకొని అచ్చటకు వెళ్ళిరి. అచట ధర్ముని ఇరువురి కుమారులగు నరనారాయణులను తపమునరించుకొనుట చూసిరి.